డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో ఆబ్కారీ డిపార్ట్మెంట్ పనిచేయట్లేదని చెప్పి నేను స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే లైసెన్సులు ఉన్న షాపులేమో ఈరోజు బందులు ఉన్నాయి, లైసెన్స్ లేని బెల్ట్ షాపులు అన్నీ అలా తెరిచే ఉన్నాయి. లేదంటారా, రండి నేను చూపిస్తాను. ఒక్కొక్క ఊరికి రెండేసి సంఖ్యలలో బెల్ట్ షాపులు ఉన్నాయి. పెద్ద ఊర్లో అయితే అసలు ఇక లెక్కే లేవు. ఒక పద్నాలుగు వందల ఓర్లు ఓట్లు ఉన్నాయంటే మినిమం పది షాపులు ఉన్నాయి బెల్ట్ షాపులు. విచ్చల విడిగా ఏరులై పారుతున్నది. మరి ఇది పట్టించుకోని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని అంటున్నా నేను. ఆబ్కారీ వ్యవస్థ ప్రత్యేకంగా ఉన్నది దానికోసమేగా, ఈ సారాను ఇటు పోతే లిక్కర్ను పట్టుకుందానికే కదా. మరి ఎటువంటి లైసెన్స్ లేకుండా, ఎటువంటి పరిమితులు లేకుండా ఇక్కడ మద్యం అమ్ముతుర్రు. ఈ రోజు కూడా ఇలా స్వతంత్రం వచ్చిన దినోత్సవం సందర్భంగా మద్యం షాపులన్నీ బందులు ఉంటాయి. మరి ఈరోజు బెల్ట్ షాపులు ప్రతి ఊర్లో అమ్మిర్రు. మరి ఏం చేస్తుంది ఈ ఆబ్కారీ వ్యవస్థ అని నేను అడుగుతున్నా. పేద ప్రజల సొమ్ము మొత్తం అక్కడున్న బెల్ట్ షాపులకు పోతున్నది. కాయ కష్టం చేసి ఐదు వందలు ఎనిమిది వందలు సంపాదించుకొని వస్తే ఆ కుటుంబం పైసలు మొత్తం ఆ పది ఉన్న పది బెల్ట్ షాపులకే పోతున్నది. అక్రమంగా, ఉత్తగానే, దుర్మార్గంగా ఒక కోట తాగితే రెండు కోటలు రాసి వాళ్ళ కాడ పైసలు గుంజుకుంటున్న కొట్లు ఉన్నాయి, దుకాణాలు, బెల్ట్ షాపులు ఉన్నాయి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? మరి అన్ని ఊర్లలో బెల్ట్ షాపులు నడుస్తుంటే ఆబ్కారీ వ్యవస్థ పనిచేయట్లేదు. మరి కలెక్టర్ గారు స్పందించాలని స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. మరి ఇట్లా ఇంత విచ్చలవిడిగా ఈ రోజు కూడా ఇంతగానో అమ్మకాలు జరుగుతుంటే మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? సాటి మానవులు చూసి కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఎందుకు ఇట్లా తయారయ్యారని చెప్పి ఈ సమాజాన్ని నేను అడుగుతున్నా. ఇకనన్నా మారుదాం, ఈ బెల్ట్ షాపులను పూర్తిగా నిర్మూలించుకుందాం. ఎందుకంటే ఈ బెల్ట్ షాపులన్నా పూర్తిగా నిర్మూలించుకున్నట్లయితే కొద్దిపాటి జనాభా మారుతుంది. ఇక ఊరికే వైన్స్కే పోవాలి, తెచ్చుకోవాలి, తాగాలనే ఉద్దేశం ఉండదు కనుక మరి ప్రజలందరూ ఆలోచించాలి, మహిళలు ఆలోచించాలి, మెయిన్గా యువత ఆలోచించాలి. యువత ఇప్పుడు గంజాయి వైపు మలుతున్నది, అటు కూడా మళ్ళ మళ్ళొద్దని చెప్పి కూడా అధికారులు అక్కడ ఎక్కడి నుంచి గంజాయి వస్తుందో దాన్ని అక్కడ నిర్మూలించుకోవాలి. ఇక్కడ యువతను కట్టడి చేయాలి, పోలీసు వ్యవస్థ కూడా పని చేయాలి. ఎక్కడైతే గంజాయి దొరుకుతుందో కఠినమైన శిక్షలు విధిస్తేనే ఆ గంజాయి కూడా ఆపవలసి వస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కఠినమైన శిక్షలు లేకుంటే అవి ఆగదు, అట్నే రన్ అవుతుంటుంది. ఆశ కొద్దీ అమ్ముతూనే ఉంటారు, తినేటోడు తింటూనే ఉంటాడు, తాగేటోడు తాగుతూనే ఉంటాడు. కనుక మరి దాన్ని నిర్మూలించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మద్యపానం అయితే బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా విచ్చలవిడిగా చిన్న పోరడైనా పెద్ద పోరడైనా ఎవరైనా సరే పోయి తెచ్చుకుంటున్నారు, తాగుతున్నారు, రోడ్ల మీదనే బంతున్నారు. ఎన్నో క్రిమినల్ సంబంధించిన కేసులు అవుతున్నాయి. ఇక నేరాన్ని అయితే తాగే చేస్తున్నారు. తాగకుండా అయితే ఏది కాదు, యాక్సిడెంట్లు కావు, ఇటు ఊర్లలో గొడవలు కావు, ఏది కాదు. అందుకనే మరి ప్రభుత్వాలు ఆలోచించి ఇటు ఆబ్కారీ వ్యవస్థ పనిచేయట్లేదు, మరి దానికి సంబంధించి అధికారులందరూ ఆలోచించి దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.